Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. నేను లింగాష్టకంలోని శ్లోకాలకు రోజుకు ఒక శ్లోకానికి మీనింగ్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను కదా. ఇప్పటి వరకు మనం ఐదు చెప్పుకున్నాం, ఇవాళ ఆరవది చెప్తాను. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకర కోటి ప్రభాకర లింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత శో సేవితలింగం భావైః భక్తిభిః. దేవగణాలన్నిటి చేత శివుడు సేవించబడుతున్నాడు, పూజించబడుతున్నాడు. దేవగణాలు అంటే different groups of divine people. గణము అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ అని. సో కొంతమంది కలిసి ఉండేదాన్ని గణము అంటారు. సో గణనాయకుడు అని మనం ఎవరిని పిలుస్తాం? వినాయకుడిని పిలుస్తాం. ఆయన అన్ ఆ దేవగణాలన్నిటికీ కూడా నాయకుడు, అధ్యక్షుడు అని. సో అలా ఈ దేవగణాలన్నీ కలిసి దేవతల్లో డిఫరెంట్ డిఫరెంట్ డివైన్ పీపుల్ ఉన్నారండి. సో యక్షులని, కిన్నరులని, కింపురుషులని ఇలా ఉన్నారు కదా, గాంధర్వులని, ఇలా వాళ్ళు చేసే డిఫరెంట్ డిఫరెంట్ పనులు ఉంటాయి. సో వాళ్ళందరినీ దేవగణాలు అంటారు. సో ఈ దేవగణాలన్నీ కూడా, దేవగణాల్లో దేవతలందరూ కూడా కలిసి ఈ శివుడికి సేవలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారట. ఎలా సేవలు చేస్తున్నారు అంటే భావైహి భక్తిభిహి. భావైహి అంటే ఎమోషన్తో, భక్తిభిహి అంటే డివోషన్తో. ఎమోషన్ ఏంటి, డివోషన్ ఏంటి? తెలుగులో, అచ్చ తెలుగులో చెప్పుకోవాలంటే ఎమోషన్ అంటే ఒక భావోద్రేకంతో కూడిన ఒక మానసిక భావన. ఎప్పుడు మనకు భావోద్వేగం కలుగుతుంది అంటే అటాచ్మెంట్, ఎఫెక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు. అటాచ్మెంట్ అంటే అనుబంధం, ఎఫెక్షన్ అంటే ప్రేమానురాగాలు. ఎవరి మీదైతే మనం ఆత్మీయత అనుబంధ అనుబంధం కలిగి ఉంటామో, ఎవరి మీదైతే మనకు అపరిమితమైన ప్రేమ ఉంటుందో వాళ్ళ వల్ల మనకు రకరకాల ఫీలింగ్స్ కలుగుతాయి. అంటే ఆనందం కానీ, దుఃఖం కానీ, బాధ కానీ, కినుక కానీ, అలకలు కానీ, ఇవన్నీ ఎవరితో ఉంటాయంటే ప్రేమ ఉన్నప్పుడు ఇవన్నీ సహజంగా, ఈ ఫీలింగ్స్ అన్నీ సహజంగా ఉంటాయి. కాబట్టి ఈ శివుడితో కూడా వీళ్ళందరికీ అలాంటి అటాచ్మెంట్ ఉందట. అంటే ఎప్పుడైతే ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుందో, భావోద్వేగంతో కలిగిన అనుభవం కలుగుతుందో, వాళ్ళకి అతని మీద, ఆ వ్యక్తుల మీద స్వతంత్రం ఉంటుంది. అంటే మొహమాటాలు అవి ఉండవు. సో శివుడితో కూడా దేవతల దేవ దేవగణాలన్నిటికీ కూడా అలాంటి ఒక ఫీలింగ్ ఉంది. అంటే చనువుతో కూడిన ప్రేమతో కూడిన అనుబంధం ఉంది శివుడితో. సో అలా వాళ్ళకి ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. అంత మాత్రం చేత భక్తి లేదా అంటే అపరిమితమైన భక్తి గౌరవం ఉన్నాయి. కాబట్టి ఈ దేవతలందరూ కూడా దేవగణాలన్నిటి అన్నీ కూడా శివుడి మీద ఎమోషనల్ ఫీలింగ్స్తో ఉన్నారు, అలాగే డివోషన్తో ఉన్నాడు. ఎప్పుడై ఉన్నారు ఎమోషన్ ఎప్పుడైతే ఉంటుందో అక్కడ డివోషన్కి తావు ఉండదు. కానీ ఇక్కడ దేవతలందరూ కూడా ఎమోషన్ కలిగి ఉన్నారట, అట్ the same time డివోషన్తో ఉన్నారు. కాబట్టి చనువున్నంత మాత్రాన భక్తిభావం లేదని కాదు, చనువు ఉంది, భక్తిభావం ఉంది శివుడి మీద. అలా దేవగణాలన్నీ కూడా భావైహి భక్తిభిహి ఎమోషన్తో డివోషన్తో సేవలు చేస్తున్నారు, పూజిస్తున్నారు. దేవగణార్చిత సేవితలింగం భావైహి భక్తిభిహి. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం. ఈ శివలింగానికి అపరిమితమైన తేజస్సు ఉందటండి. మనం మామూలుగా సూర్యరశ్మిని ఎండాకాలం వచ్చిందనుకోండి, ఒక్క శివుడే, అది కూడా అర్కుడు, బాలార్కుడు అంటారు. అంటే ఈ సూర్యుడు, మనం చూసే సూర్యుడు ఎలాంటి వాడు అంటే బాలుడి లాంటివాడు. ఆ బాలుడి యొక్క తాపాన్నే మనం తాళలేకపోతున్నాం, భరించలేకపోతున్నాం. అన్బేర అన్బేరబుల్గా ఉంటుంది మనకు ఎండాకాలం వస్తే, సమ్మర్ వస్తే ఆ ఎండ తీవ్రత మనం భరించలేం. సో ఏసీలకు బాగా అలవాటు పడిపోతున్నాం ఆ ఎండను తట్టుకోలేక. అది బాలుడు అట, ఆ సూర్యుడు బాలుడు అంటే చిన్నవాడు. అలాంటి చిన్న సూర్యుని యొక్క, చిన్న బాలుడైన సూర్యులు సూర్యుని యొక్క వేడిమినే మనం తట్టుకోలేకపోతున్నాం. అలాంటిది ఈ శివలింగానికి, ఈ శివుడికి ఎలాంటి తేజస్సు ఉందట? దినకర కోటి ప్రభాకరుడు. అతని నుంచి ఉద్భవిస్తున్న ఉద్భవిస్తున్న తేజస్సు ఎంత ఎంతటిది అంటే కోటి సూర్య తేజస్సు అట. కోటి సూర్యుల యొక్క తేజస్సు ఎంత అద్భుతంగా ఉంటుందో అంత అద్భుతమైన ప్రకాశము తేజస్సు కలిగిన వాడట ఈ శివుడు. కాబట్టి అలాంటి శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. ఒకసారి మళ్ళీ శ్లోకం చూద్దాం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. నా వివరణ నచ్చితే నన్ను ప్రోత్సహించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు నాకు ఎంతో అవసరం. నేను చెప్పిన వాటిల్లో ఏమన్నా తప్పుగా మీకు అనిపిస్తే నన్ను సరిదిద్దండి, నేను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. పండితులు ఎవరైనా నా అభిప్రాయానికి వ్యతిరేకిస్తే తప్పనిసరిగా నాకు తెలియచేయండి. నేను సర్వదా మీకు విధేయురాలనే ఉండి నన్ను నేను సరిదిక్కు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు. మీకు కనుక నా వివరణ నచ్చితే నన్ను ఎంకరేజ్ చేయండి. Once again thank you.